వాణిజ్య చర్చల్లో కుదిరిన ఒప్పందాన్ని చైనా ఉల్లంఘించిందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను జిన్పింగ్ సర్కార్ తోసిపుచ్చింది. అవి పూర్తిగా నిరాధార ఆరోపణలని పేర్కొంది. తమ దేశ ప్రయోజనాలు కాపాడుకునేలా శక్తివంతమైన చర్యలు తీసుకుంటామని తేల్చి చెప్పింది. జెనీవాలో జరిగిన ఒప్పందాన్ని తాము పూర్తి స్థాయిలో అమలు చేసినట్టు చైనా పేర్కొంది. అమెరికా మాత్రం బీజింగ్పై వివక్షపూరిత చర్యలు తీసుకున్నట్టు తెలిపింది. వీటిల్లో కృత్రిమ మేధకు సంబంధించిన చిప్స్ పై నియంత్రణ, చిప్ డిజైన్ సాఫ్ట్వేర్ తమకు విక్రయించకుండా అడ్డంకులు, తమ దేశ విద్యార్థుల వీసాల రద్దు వంటివి ఉన్నాయని చైనా వాణిజ్య శాఖ వెల్లడించింది. అమెరికా ఉద్దేశపూర్వకంగానే మళ్లీ ఆర్థిక వాణిజ్య ఘర్షణలను, అస్థిరతను రేపుతోందని మండిపడింది. మే నెలలో అమెరికా చైనా మధ్య జెనీవా వేదికగా ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం 90 రోజుల పాటు మూడంకెల టారిఫ్ అమలు నిలిపివేయాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. ప్రతిగా చైనా నుంచి అమెరికాకు అరుదైన ఖనిజాలు, సెమీకండక్టర్, ఎలక్ట్రానిక్ పరిశ్రమకు అవసరమైన ముడిసరుకును నిరాటంకంగా సరఫరా చేయాల్సి ఉంటుంది. చైనా ద్వైపాక్షిక ఒప్పందాన్ని ఉల్లంఘించిందని శుక్రవారం ట్రంప్ ఆరోపించారు. అదే రోజు ఆయన స్టీల్, అల్యూమినియం దిగుమతిపై టారిఫ్ను 50% పెంచేశారు. ప్రపంచంలో చైనానే అత్యధికంగా స్టీల్ ఎగుమతి చేస్తున్నందున ట్రంప్ టారిఫ్ల పెంపు ప్రభావం బీజింగ్ పైనే ఎక్కువగా పడుతుంది.